హాయ్, హలో, నమస్తే, welcome to abhi T V. నేను భాను. A P deputy C M Janasena అధినేత పవన్ కళ్యాణ్ త్రివేణి సంగమంలో అంటే మహాకుంభమేళలో పుణ్యస్నానం ఆచరించిండు నిన్న కుటుంబ సమేతంగా. మనం చూసుకుంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ పరిరక్షణకై దాదాపు పదకొండు గుళ్ళను సందర్శించిండు దక్షిణాది రాష్ట్రాలైనటువంటి కేరళ, తమిళనాడులో. పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే ఈ సనాతన ధర్మాన్ని పరిరక్షించాలని ధ్యేయంతో పూనుకున్నాడో దానికి మూల కారణం తిరుమల కల్తీ నెయ్యి లడ్డు విషయంలో జరిగిన ఒక ఆ సంఘటన. అప్పుడు మనం చూసుకుంటే దేశవ్యాప్తంగా చర్చ నడిచింది. ఆ సంఘటనతోటి తీవ్రంగా బాధపడ్డ, నిరుత్సాహానికి గురైన పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం కోసం నడుం కట్టాలని దీక్ష కూడా పూనిండు. అందులో భాగంగానే హిందూ దేవాలయాల దేవాలయాలపై దాడులు జరగడం, హిందూ దేవాలయాలను పరిరక్షించడమే ధ్యేయంగా, అదేవిధంగా సనాతన ధర్మాన్ని పరిరక్షించడమే ధ్యేయంగా దక్షిణాది రాష్ట్రాలైనటువంటి గుళ్ళను సందర్శించుకున్నాడు. చివరిగా మహాకుంభమేళకెళ్ళి పవిత్ర పుణ్యస్నానం కూడా ఆచరించాడు. అయితే ఈ ఎంటైర్ ఎపిసోడ్లో పవన్ కళ్యాణ్ చెప్తున్నది ఏంటంటే, దక్షిణాది రాష్ట్రాలైన కేరళ, తమిళనాడు గుళ్ళను దర్శించడం వెనుక నా యొక్క వ్యక్తిగత దర్శనమే తప్ప దీంట్లో ఎలాంటి రాజకీయం లేదనే కోణం చెప్తున్నాడు. కానీ చాలా మటుకు రాజకీయ మేధావులు చెప్తున్నది ఏంటంటే, పవన్ కళ్యాణ్ దక్షిణాది యోగి అవుతున్నాడు, అంటే యోగిగా తయారు చేస్తున్నారు కొందరు పెద్దలు, బీజేపీ పెద్దలు అనేది కొన్ని వాదనలు వినిపిస్తున్నాయి. ఉత్తరాదిలో చూసుకుంటే యోగి ఆదిత్యనాథ్, దక్షిణాదిలో పవన్ కళ్యాణ్ను హిందూ ధర్మ ప్రచారకర్తగా సనాతన ధర్మాన్ని కాపాడే ఏకంగా సనాతన బోర్డు తీసుకురావాలనే ఒక ఉద్యమే స్టార్ట్ చేసినంటే దీని వెనుక బీజేపీ పెద్దలు ఉన్నారనే వాదనలు అయితే వినిపిస్తున్నాయి. ఎంతవరకు నిజం అనేది పక్కన పెడితే బీజేపీకి దక్షిణాది రాష్ట్రాలలో కేరళ, తమిళనాడు అసలు ఓటింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది పర్సంటేజ్. తెలంగాణలో అంతో కొంత వచ్చింది, ఎనిమిది ఎంపీ సీట్లు, ఎనిమిది ఎమ్మెల్యేల సీట్లు ఉన్నాయి. కానీ కేరళ, తమిళనాడులో అసలు ఓటింగ్ శాతం కాదు కదా, దాదాపు ఒక నాలుగైదు ఎంపీ సీట్లు కూడా గెలుచుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దక్షిణాదిన పవన్ కళ్యాణ్ ఎలివేట్ చేయాలి, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి ఎలాగూ దక్షిణాది రాష్ట్రాలైనటువంటి కేరళ, తమిళనాడు, తెలంగాణ ఇటు దక్షిణాది మొత్తం క్రేజ్ ఉంది కాబట్టి సనాతన ధర్మం గురించి పోట్లాడితే హిందూ ఓటర్లు, హిందూ దేవాలయాలకు సంబంధించి హిందువులు పూర్తిగా బీజేపీ బీజేపీ వైపు తిరుగుతారు అనేది ఒక వాదన అయితే వినిపిస్తుంది. అది ఎంతవరకు నిజం అనేది చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నా కానీ ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. ఇక ఈ యొక్క బాధ్యతలు అంటే బీజేపీ ఇచ్చినటువంటి ఈ యొక్క సనాతన ధర్మ పరిరక్షణ కోసం లేకపోతే హిందూ ధర్మ ప్రచారకర్తగా ఉంటాడని చాలామంది అనుకోవట్లేదు. ఎందుకంటే ఎంటైర్గా పవన్ కళ్యాణ్ లక్ష్యం ఏంటంటే ఏపీ ముఖ్యమంత్రి కావడం వరకే, అంతే తప్ప దక్షిణాది రాష్ట్రాల నుంచి ఏదో సాధించాలనేది అయితే పవన్ కళ్యాణ్కి లేదనే ఉద్దేశం అయితే ఉంది. ఇక మొత్తం అయితే రాజకీయంలో ఆ వాదనలు అయితే నడుస్తుంటాయి, రాజకీయం కాబట్టి ఎన్నో వాదనలు బయటకు వస్తుంటాయి. మొత్తం మీద అయితే పవన్ కళ్యాణ్ ఒక దక్షిణాది యోగిగా అభివర్ణిస్తున్నారు ఇప్పుడైతే. చూడాలి మరి దక్షిణాది యోగి అవుతాడా లేకపోతే చివరికి ఏపీ ముఖ్యమంత్రిగానే ఉండిపోతాడా అనేది మనం వేచి చూడాల్సిన అంశమే. ఏదేమైనా రాజకీయాలలో ఈ ఎంటైర్ ఎపిసోడ్లో పవన్ కళ్యాణ్ Akhiranandan కూడా వెంట పెట్టుకొని పోతున్నాడు. అంటే తన యొక్క వారసత్వాన్ని పూర్తిగా చెప్పకనే చెప్పేసిండు, నా నెక్స్ట్ జనరేషన్ Akhiranandan అని. అటు రాజకీయాల్లో కూడా బిజీ అయిండు కాబట్టి ఇక నెక్స్ట్ ఆయన టార్గెట్ ఏంటంటే ఏపీ ముఖ్యమంత్రి కాబట్టి మరి తన కొడుకును కూడా Akhiranandan ఎక్కడ పోయినా Akhiranandan వెంట పెట్టుకొని వెళ్తాడు. మరి Akhiranandan సినిమాలకు తీసుకెళ్తాడా, డైరెక్ట్ రాజకీయాలకు తీసుకొస్తాడా అనేది కూడా కొంత చర్చనీయాంశంగా మారింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ త్రివేణి సంగమంలో కూడా అంటే కుంభమేళలో కూడా Akhiranandan ఉన్నాడు. మొత్తం మీద అదే Akhiranandanను పూర్తిగా పాలిటిక్స్కే తీసుకొచ్చే ఆలోచనలు చేస్తున్నాడు అనే వాదనలు వినిపిస్తున్నాయి. అంటే హీరోగా సినీ ఇండస్ట్రీకి పరిచయం చేయడం కంటే ఏపీ పాలిటిక్స్లో తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లు కనిపిస్తుంది. సో మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వార్తలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. చూస్తూనే ఉండండి abhi tv.